నా ప్రాణమా యెహోవా, నా దేవా యెహోవా, యెహోవా, యెహో. నా ప్రాణమా యెహోవాను సన్ను సన్ను సన్నుతించుము సన్నుతించుము యెహోవా, యెహోవా నా ప్రాణమా యెహోవా.
ఎరా వేణు, ఎలా ఉన్నావు?
శ్రీ మూర్తి రారా, ఎప్పుడొచ్చావు?
మూర్తా? ఏంట్రా ఇంతకుముందు చక్కగా శ్రీరామ్ అనేవాడివి, ఇప్పుడేంటి కొత్తగా మూర్తి అంటున్నావు? ఏంట్రా ఈ డబ్బాలేంటి, సెటప్ ఏంటి?
ఇది ప్రేయర్ ఆయిల్, రాత్రి అయ్యగారి దగ్గర కొనుక్కొచ్చాను, నువ్వు కూడా రాసుకోరా.
వద్దులేరా, ఆల్రెడీ రాసుకునే వచ్చాను.
నీ ఇష్టం. ఇంతకీ నీ హోటల్ వ్యాపారం ఎలా ఉంది?
పర్లేదురా, బానే నడుస్తుంది.
స్తోత్రం ప్రభువా, హల్లెలూయా. కూర్చోరా.
ఏంట్రా చేతిలో ఆ నల్లట్ట పుస్తకం ఏంటి?
ఇది పుస్తకం కాదురా, పరలోకానికి మార్గం, నిత్య జీవం ఇచ్చే జీవ గ్రంథం.
ఓ
ఏసయ్యా,
అబ్బో, చాలా విలువైందే అయితే.
మరే చెబుతుంటే ఎవ్వరూ వినట్లేదు.
నాకు చెప్పు, నేను తెలుసుకుంటాను.
అవునా? యేసయ్య నిజమైన దేవుడు, ఆయన్ని నమ్ముకుంటే అద్భుతాలు చేస్తాడు. యేసయ్య మాట్లాడే దేవుడు. ఇన్ని రోజులు నోరులేని విగ్రహాలను పూజించాను, అందుకే నా జీవితం ఇలాగే ఉండిపోయింది. ఇక నుండి నా జీవితంలో ఎన్ని అద్భుతాలు జరుగుతాయో నువ్వే చూస్తావుగా.
ఎవరు చెప్తున్నారా ఇదంతా?
మా పాస్టర్ గారు రోజూ మా చర్చిలో అద్భుతాలు జరిగిన వాళ్ళందరూ ఎన్నో సాక్ష్యాలు చెప్తుంటారు. అరే, ఎలాగో నువ్వు వచ్చావు కదా, ఒకసారి నాతో పాటు చర్చికి రారా, నువ్వే తెలుసుకుంటావు. ఎందుకు అలా నవ్వుతున్నావు?
అరే నీకో కథ చెప్పాలరా.
నజరేయుడైన యేసునామమున ఈమెకు పట్టిన దయ్యమా వదిలి వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను. ఓ కడుపు నొప్పి దయ్యమా, వెంటనే వదిలి వెళ్ళిపో.
అయ్యగారు, కడుపు నొప్పి కాదండి, తలనొప్పి.
ఆ రెండు దయ్యాలు అక్క చెల్లెలే లేరా?
అవునా?
రెండిటికి ఒకటే ప్రార్థన.
అలాగే అయ్యగారు.
ఓ తలనొప్పి దయ్యమా, నజరేయుడైన యేసునామమున గద్దిస్తున్నాను, వెంటనే ఈవిడిని వదిలి వెళ్ళిపో.
రే జాగ్రత్త అయ్యగారు.
రేయ్, పక్కనే మన షాపులో ప్రేయర్ ఆయిల్ దొరుకుతుంది, కొనుక్కెళ్ళి ఉదయం సాయంత్రం రాసేసేయి.
ఎక్కడ రాయరు అయ్యగారు?
ఎక్కడ నొప్పుంటే అక్కడ రాసేసేరా.
అలాగే అయ్యగారు, వెళ్ళొస్తాను.
సరే వెళ్ళు.
అయ్యగారు, praise the lord అయ్యా.
Hey Lisa, praise the Lord. Lisa, ఏంటి విశేషాలు?
మీ దయవల్ల అంతా బాగానే ఉందయ్యా. వీళ్ళు మా పక్కింట్లో ఉండే శారదా శ్రీరామ్మూర్తి.
నమస్కారం.
Praise the lord.
వీళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారయ్యా.
అప్పుడేగా వాళ్ళు మన దగ్గరికి వచ్చేది.
వీళ్ళ దేవుళ్ళకు ఎంత మొక్కినా ఫలితం లేదంటేను మన దేవుడి దగ్గరకు తీసుకొచ్చాను.
మంచి పని చేశారు, రావలసిన చోటుకే వచ్చారు. ఒరే జేమ్సు, ఈ బిడ్డలను రక్షణలోకి నడిపించడానికి బాప్తిజంకి ఏర్పాట్లు చేయి నాయనా.
అయ్యగారు చిటికలో రెడీ చేస్తాను అయ్యగారు.
ఇలాంటివన్నీ దేవుడికి నచ్చవమ్మా. వెళ్ళేటప్పుడు ఆ మెడలో ఉన్న తాలిబొట్టు, నల్లపూసలు తీసి ఆ కానుకల పెట్టెలో పడేయమ్మా.
సరేనయ్య గారు.
అన్నట్టు మీ ఇంట్లో ఆ దేవుళ్ళ పటాలున్నాయా?
ఉన్నాయి అయ్యగారు.
ఉంటే ఆ పటాలన్నీ మూటగట్టి బయటపడేయండి. అప్పుడే జీవము గల దేవుడు మీ ఇంట్లో అడుగు పెడతాడు. సరేనా?
అలాగే అయ్యగారు.
నేడు మీరు క్రొత్తగా జన్మించి ఉన్నారు. ఇక నుండి మీ పేర్లు షారా సాల్మన్ రాజ్.
ఆ విధంగా క్రైస్తవ్యంలో నా ప్రయాణం మొదలైంది. ఆ రోజు నుంచి నేను తిన్నా తినకపోయినా, నాకు ఎన్ని అప్పులు ఉన్నా సరే నా సంపాదనలో దశమ భాగాన్ని పాస్టర్కి ఇచ్చేవాణ్ణి. ఆయన ఎలా చెప్తే అలా ప్రేయర్ చేసేవాణ్ణి. పరలోకంలో ఉన్న ప్రభువా నాయనా యేసయ్య, మీ రాజ్యమే వచ్చుగాక నాయనా తండ్రి యేసయ్య, మీ రాజ్యంలో మాకు ప్రవేశము కల్పించుము నాయనా తండ్రి ప్రభువా.
సాల్మన్ రాజ్, కన్నీటి ప్రార్థన చెయ్యాలి. కన్నీటి ప్రార్థనకే ప్రభువు కరుగుతాడు. ఏడుపు రావాలి. దుఃఖంతో బాధతో ప్రభువుని వేడుకో.
ప్రభువా నాయనా తండ్రి ప్రభువా యేసయ్య, నీ రాజ్యము వచ్చుగాక, మమ్మల్ని నీ రాజ్యములు చేర్చు. అయ్యా అయ్యా, ఎంత ప్రయత్నం చేసినా కన్నీళ్ళు రావట్లేదయ్యా.
తలని గోడకేసి కొట్టుకో. ఏంటి చూస్తున్నావు? కొట్టుకో, కొట్టుకో, ఇంకా ఇంకా కొట్టుకో.
ఇప్పుడు వస్తున్నాయ్యా కన్నీళ్ళు.
ఆ ఇప్పుడు దేవుడికి సంతోషం కలుగుతుంది. ఇప్పుడు ప్రార్థన చెయ్యి.
ప్రభువా తండ్రి నాయనా.
సాల్మన్ రాజ్, టీవీ చూడడం పాపమని తెలీదా? తప్పు చేస్తున్నావు సాల్మన్ రాజ్. దేవుడి సన్నిధిలో గడుపు, మోకరించి ప్రార్థన చేయి, కన్నీటితో వేడుకో.
పరలోకమందున్న తండ్రి ప్రభువా యేసునాథ, నువ్వు మా కోసం రక్తం చిందించినావా నాయనా యేసునాథ.
అవును ప్రభు, అవును యేసయ్య, అవును ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మా రక్తం మీ రక్తంతో కలిపి మా పాపాలను కడిగైనానే యేసునాథ ప్రభువా.
ఏమండి, నాకు ఏడుపు రావట్లేదు.
ఇప్పుడు వస్తాయిలేవే, ప్రేయర్ చెయ్యి.
పరలోకపు తండ్రి,
పరలోకమందున్న ప్రభువా తండ్రి నాయనా, నీకు స్తోత్రములు.
రాజా యేసయ్య, మమ్మల్ని కాపాడండి.
ఏం కూర చేసావు?
టమాటా పప్పు చేశానండి.
అవునా, త్వరగా వడ్డించు.
అయ్యో, వడియాలు తీసుకురావడం మర్చిపోయాను.
సరే త్వరగా తీసుకురా, ఓ పట్టు పడదాం.
ఇప్పుడే తీసుకొస్తా.
సాల్మన్ రాజ్, భోజనం చేసే ముందు దేవుడికి ప్రార్థన చేయడం మర్చిపోయావా? కుంభాలు కుంభాలు తినడం కాదు, దేవుడికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకో. మోకరించి ప్రార్థన చెయ్యి, కన్నీటితో వేడుకో.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యో నా తండ్రి ప్రభా,
ప్రభు, మమ్మల్ని రక్షించండి. యేసయ్యా, అవును ప్రభు, మమ్మల్ని కాపాడండి యేసయ్యా.
నా తండ్రి ప్రభా, అయ్యో అయ్యో.
ఏమండి, అవి వడ్డీ కట్టాల్సిన డబ్బులు కదా.
ఏం చేద్దామే, ఈ డబ్బులు వేస్తే గానీ మనకు అప్పులు తీరవంట. అయ్యగారు చెప్పారు కదా, వేద్దాం.
సాల్మన్ రాజ్,
అయ్యగారు ఇక్కడ కూడానా? ఆ మతంలోకి మారకముందు అద్భుతాలు జరుగుతాయని చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళాక ఏడుపులు తప్ప ఆఖరికి సుఖ సంసారం కూడా లేకుండా పోయిందిరా.
<laughs> ఏంటి రాత్రి చర్చి నుండి చెప్పకుండా వెళ్ళిపోయావు?
అప్పటికి మా ఆయన వచ్చి వెయిట్ చేస్తున్నాడు. వెళ్లకుండా ఉండిపోమ్మంటారా?
ఊరి చివర థియేటర్లో మలయాళం సినిమా వచ్చిందంట, టికెట్లు తీయమంటావా?
మీ ఇష్టం అయ్యగారు.
నేను ఎప్పుడైనా వద్దన్నానా?
నేను మళ్ళీ చేస్తాను. కాఫీ తెచ్చావా? ఓ నాకు కదా.
ఏంటి దొంగ ఫోన్లు ఎక్కువ అవుతున్నట్టున్నాయి?
చచ్చా, అదేం లేదే.
చర్చికొచ్చి ఆడాల మీద పెట్టే దృష్టి దశం భాగాల మీద పెడితే బాగుంటుంది.
ఏంటి నువ్వనేది?
ఈ మధ్య దశం భాగాలు దారి మళ్తున్నాయేమో అని నాకు డౌట్ వస్తుంది.
అబ్బా, విశ్వాసులకు ఆదాయం తగ్గితే నేను మాత్రం ఏం చేసేది?
ఆ మరే వాక్యంలో పస లేకుండా నసుంటే దశం భాగాలు ఎవరిస్తారు? ఈరోజు వాక్యం చెప్పడానికి నేను వెళ్తాను, నువ్వు ఇంట్లో తగలడు. మలాకి గ్రంథంలో దశమ భాగాలు ఇవ్వని వాళ్ళని దేవుడు దొంగ అంటున్నాడు. ఏమంటున్నాడు? ఆ దొంగ అంటున్నాడు. ఒక తాగుబోతు తన తాగుడు కోసం డబ్బు మొత్తం దారపోస్తాడు. ఒక తిరుగుబోతు ఉంచుకున్న దానికోసం వాడు దాచుకున్నదంతా ఇచ్చేస్తాడు. చీట్ల పేకాడేవాడు పేకాట కోసం మొత్తం సమర్పించేస్తాడు. ఈ సంఘ కాపరిగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు నిజంగా సంఘాన్ని ప్రేమిస్తున్నట్లయితే, ఏంటి సంఘాన్ని ప్రేమిస్తున్నట్లయితే మీరేమిస్తున్నారు సంఘానికని నేను అడుగుతున్నాను.